విజయవాడ బందర్ రోడ్, హై స్కూల్ రోడ్ సమీపంలో, బందర్ రోడ్డుకి 100 మీటర్ల దూరంలో ఏదైతే వెరీ ప్రైమ్ లొకేషన్ చూస్తూ ఉన్నారు మీరు, వెరీ ప్రైమ్ లొకేషన్ విజయవాడ మహానగరం. ఇందులో ఏదైతే బందర్ రోడ్డుకి అతి సమీపంలో 3 BHK flat, east face. ఈ ఫ్లాట్ని మనం పరిశీలిద్దాం. ఈ ఫ్లాట్లో కబోర్డ్స్ అనేవి చేయలేదు. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్గా కబోర్డ్స్ చేసుకునేందుకు చాయిస్ అనేది బిల్డర్ ఇచ్చారు. ఈ హాల్ చూస్తున్నారుగా మీరు, hall 3 BHK east face flat చూస్తున్నారు మీరు. ఇది హాల్, ఇదొక బెడ్రూమ్, అదొక బెడ్రూమ్, మరొక బెడ్రూమ్, 3 BHK మనం చూద్దాం. ఫస్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం. మాస్టర్ బెడ్రూమ్ ఎందులోనూ కబోర్డ్స్ అనేది చేయలేదు. కబోర్డ్స్ మనకు కావాల్సిన విధంగా చేసుకునేందుకు అవకాశం ఉంది. ఇదిగోండి, ఇది చూద్దాం. ఇందులో అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అటాచ్డ్ బాత్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారుగా. సెకండ్ మనం చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్దాం. చిల్డ్రన్ బెడ్రూమ్, ఇందులో మనకు నచ్చినట్లుగా మనకు కావాల్సిన విధంగా చాయిస్ అయితే ఉంది. కబోర్డ్స్ చేయించుకునేందుకు చాయిస్ అనేది ఉంది. చిల్డ్రన్ బెడ్రూమ్ చూశారు కదా. మనం ఇప్పుడు గెస్ట్ బెడ్రూమ్లోకి వెళ్దాం. గెస్ట్ బెడ్రూమ్లోకి వెళ్దాం. గెస్ట్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ అనేది బాత్రూమ్ అనేది ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నారుగా. మనం మొత్తం 3 బెడ్రూమ్స్ చూసాం కాబట్టి కిచెన్లోకి వెళ్దాం. కిచెన్ చూస్తున్నారుగా మీరు. ఈ కిచెన్ ఇక్కడ చూస్తే వాష్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది. ఇటు నుండి కూడా ఏదైతే ఈ వాష్ ఏరియా ఉందో, వాష్ ఏరియా దగ్గర నుంచి కూడా డోర్ ఓపెన్ చేసుకొని ఇటు నుంచి కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. స్టెప్స్, సువిశాలమైనటువంటి స్టెప్స్, లిఫ్ట్ ఉంది. కార్ పార్కింగ్ మరియు జనరేటర్ సిస్టంతో ఉన్నటువంటి యొక్క 3 BHK east face flat అనేది సేల్కుంది. Near Bandar road, very prime location. Any enquiry call me.